హాయ్ బన్నీ, ఈరోజు నాకు ఒక పెద్ద మిఠాయి డబ్బా దొరికింది.
మిఠాయి జారా? ఎక్కడ దొరికింది నీకు?
అమ్మ వంటగదిలో పెట్టింది, కానీ ఆమె ఇంకా నిద్రలో ఉంది. నేను కొంచెం మాత్రమే తీసుకున్నాను. <laughs>
అయ్యో రాము, అనుమతి లేకుండా తీసుకోవడం తప్పుడు పని కదా.
ఆహా, చిన్న మిఠాయి మాత్రమే కదా, ఏమవుతుంది? హ,
చిన్న తప్పు కూడా పెద్దదవుతుంది రాము. నిజం చెప్పడం మంచిది.
నీకు మాటల మిఠాయి ఎక్కువగా ఉంది బన్నీ. హహహ.
హహ. అయితే ఆ మిఠాయి డబ్బాయిలో ఏ రకం మిఠాయిలు ఉన్నాయి?
జిలేబీ, బూందీ, లడ్డు, ఇంకా ఒక కొత్త గులాబీ రంగు మిఠాయి కూడా ఉంది, లాలీపాప్.
గులాబీ రంగు మిఠాయి? అది చూసి తినకూడదు రాము, అది కొత్త రకం కదా.
ఎందుకని? మిఠాయి అంటే తీపి కదా.
అన్నీ తీపిగా కనిపించేవి మంచివి కావు రాము. నిన్న చూసావా, చీమలు కూడా దానిని తాకలేదు.
ఆహ్, నిజమే, చీమలు లేవు డబ్బా దగ్గర. అది వింతగా ఉంది.
అదే, మనం ముందు అమ్మను అడగాలి.
సరే, నువ్వు చెప్పినట్టు చేస్తాను మౌమ్.
ఇదే స్నేహం రాము. మనం తప్పు చేస్తే ఒకరిని ఒకరం సరిచేయాలి.
బన్నీ, నువ్వు నిజంగా మంచి స్నే
నువ్వు అలాగే రాము. <laughs> ఇంకా ఇప్పుడు మిఠాయిలు కాదు, పండ్లు తిందాం. Apple, banana.
సరే, పండు తిన్నాక అమ్మకు నిజం చెబుతాను.
ఆహా, అదే ధైర్యం రాము. <laughs> నిజం చెప్పే పిల్లలు ఎప్పుడూ తెలివైనవారు. స్టార్.
ఇక నుంచి నేను ఏదైనా తినే ముందు అమ్మను అడుగుతాను.
అద్భుతం! ఇప్పుడు మనం ఆట స్థలానికి వెళ్దామా?
అవును, ముందుగా ఊయలపై, తర్వాత స్లైడ్కి.
సరే, పోదాం. ఎవరు ముందుగా ఊయల దగ్గరికి వెళ్తారో చూద్దాం. హహహహ.
ఓకే, రెడీ? ఒకటి, రెండు, మూడు, పరుగెత్తు!
<laughs> నేనే గెలిచా!
కాదు బన్నీ, నేను ముందే ఊయల తాకాను. హహ.
సరే సరే, హ, ఇద్దరం గెలిచాం అని అనుకుందాం. <laughs>
అవును, ఈరోజు మనం మిఠాయిల కంటే మించి ఒక పాఠం నేర్చుకున్నాం. నిజాయితీ గొప్పది.
సరిగ్గా రాము. <laughs> నవ్వుతూ నిజం మాట్లాడుతూ జీవిస్తే మనస్సు ఎల్లప్పుడూ తీపిగా ఉంటుంది. రెయిన్బో.
చాలా బావుంది బన్నీ. ఇక పిల్లలకు బై చెప్పుదాం.
బాయ్ బాయ్ పిల్లలు. ఎప్పుడూ మంచిగా ఉండండి, నిజం చెప్పండి, నవ్వుతూ ఉండండి.
బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం కొత్త కథతో.